Bharatiya Jansangh party ఒక మచ్చ లేకుండా, ఒక మరక లేకుండా స్వచ్ఛమైనటువంటి ఒక హిందుత్వ పార్టీ, జాతీయ రాజకీయ పార్టీ Bharatiya Jansangh. ఈ దేశ హిందువులుగా మనమందరం కూడా జనసంఘ్ గురించి తెలుసుకోవాలి, ఆ పార్టీని మనం నిలబెట్టుకోవాలి. రానున్న రోజుల్లో ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఎంత దయనీయంగా మారిపోతుందో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్, లక్ష్మీనరసింహస్వామి వారి రథయాత్రలో ముస్లిమ్స్ ఏ విధంగా అడ్డుకున్నారో, పోలీసులను సైతం లెక్క చేయకుండా ఏ విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క క్రూర ప్రవృత్తిని చూపించారో మనం ప్రత్యక్షంగా సోషల్ మీడియాలో చేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, ఈరోజు తమిళనాడులో ఎలాంటి పరిస్థితి ఉందో మీకు తెలుసు. ఈరోజు వక్ఫ్ బోర్డు పేరుతో ఈరోజు దేశంలో అనేక ఆలయాల్ని, ఆస్తుల్ని కబ్జాలు చేసుకుని అన్యాయంగా లాక్కునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక ఇంకా చెప్పాలనుకుంటే పచ్చిగా ఒక 10 ఇల్లు ముస్లిం ఇల్లు ఉన్న దగ్గర ఒక హిందూ బ్రతకడం ఎంత కష్టమో నిజాయితీగా ఆలోచించుకొని చెప్పండి. సో వాళ్ళు ప్రతి దగ్గర కూడా ఈ దేశం యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీస్తూ, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ, హిందువుల యొక్క దేవీ దేవతలను అవమానిస్తూ ప్రతి ప్రతి అడుగులో వాళ్ళు చాలా కుట్రపూరితంగా వ్యవహరించి చాలా హింసాత్మకమైనటువంటి ప్రవృత్తిని కలిగి మనల్ని టార్గెట్ చేస్తూ ఉంటే మనం మాత్రం అందరూ ఒకటే, మనము మేము ఒకటే ఒకటే, మతం ఏమీ లేదు, ఇలాంటి మెట్ట వేదాంతాలు చెప్పి చేతగాని చేవలేని ఇలాంటి సూక్తులు చెప్తూ మనం కాలం గడిపేస్తూ ఉన్నాం. ఇది ఏమాత్రం మనకు మంచిది కాదు. ఈ దేశంలో హిందువులు బ్రతికుండాలన్నా, హిందుత్వం బ్రతికుండాలన్నా, హిందువులు క్షేమంగా ఉండాలన్నా మనం ఒక్కటవ్వాలి. తిరుగుబాటు మాత్రమే మార్గం, ఇంకొక మార్గం లేదు. దయచేసి ప్రతి హిందువుకి నేను ఇది మాట మనవి చేస్తూ ఉన్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మనకి ఇంకొక మార్గం లేదు, తిరుగుబాటు మాత్రమే. మనల్ని మనం కాపాడుకోవాలన్నా, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలన్నా మనం తిరుగుబాటే చెయ్యాలి. మనం ఎంత మాత్రం అందరం ఒకటే, ఏముందలే, ఎవడికి పాపనాడు పోతాడులే, ఎవడి కర్మాడికి పోతాడులే అంటే ఇవి చేతగాని సూక్తులు. వీటి వలన ఏ విధమైన ఉపయోగం లేదు. ఈ దేశంలో ప్రతి రాజకీయ పార్టీ సెక్యులర్ పార్టీ, ఎవడి ఓట్లు పోకుండా ఉండడం కోసం వాళ్ళు ఒకటే వీళ్ళు ఒకటే అని చెప్పేసి కుట్రపూరితంగా వాళ్ళకి మాత్రం ఫేవర్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది. హజ్ యాత్రలకంట, ఇమాములకు జీతాలంట, పాస్టర్లకు జీతాలంట. ఇదంతా ఎవరి డబ్బాయా అంటే హిందువుల డబ్బు, ఆలయాల డబ్బు. హిందువుల ఆలయాల్లో వేస్తున్నటువంటి డొనేషన్స్ని, ఆలయాల ద్వారా వస్తున్నటువంటి ఆదాయాన్ని వీళ్ళేమో హజ్జుల యాత్రలకును, ఈ ఇమాములకి జీతాలకును, పాస్టర్లకు జీతాలకును కొత్తగా చర్చిలు నిర్మించడానికి ఇచ్చేస్తే ఎవరి డబ్బు ఎవడికి పంచుతాడు?
వాళ్ళేమో ఈ దేశంలో హిందువుల్ని ఎలా చెడగొట్టాలి, హిందువుల్ని ఎలా చంపేయాలి, హిందుత్వాన్ని ఎలా నాశనం చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఒక పక్క ఇంకొక క్రైస్తవ మతస్థులు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ హిందువులందరినీ కూడా కన్వర్ట్ చేసేసి మతం మార్చేసి వాళ్ళు లేనిపోని వాళ్ళు చెప్తున్నవి చేస్తూ ఉంటే అసలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎన్ని వేషాలు వేస్తున్నారో తెలియదు. ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితిలోకి హిందూ ధర్మాన్ని దిగజార్చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని అడ్డుకోవాలంటే మన దగ్గర ఇంకో మార్గం లేదు. కేవలం హిందువులమంతా ఒక్కటిగా ఉండాలి. అలా ఒక్కటిగా ఉంటే సరిపోతుందా? మరి మనకు ఉన్నటువంటి వేదిక ఏదైనా ఉందా అంటే ఒక రాజకీయ వేదిక అనేది మనం ఏర్పాటై ఉంది. పూర్వీకులు ఎప్పుడో మనకు 1951లోనే Bharatiya Jansangh పార్టీ మనకు ఆల్రెడీ స్థాపించబడి ఉంది. ఆ పార్టీ ఇప్పటికీ బ్రతికే ఉంది. నిజంగా మనం ఈ దేశ హిందువులుగా మనం బాధ్యతగా ఒక్కసారి Bharatiya Jansangh గురించి తెలుసుకుందాం. ఆ పార్టీకి మన మద్దతునిద్దాం. కనీసం ఎస్ ఈ పార్టీ బ్రతికుందని చెప్పి గుర్తిద్దాం. ఎందుకంటే అలాంటి ఒక రాజకీయ పార్టీని ఈరోజు మనం బ్రతికించుకోలేకపోతే రేపొద్దున్న మన ధర్మాన్ని రక్షించుకోవడంలో మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.